ఇట్లా బిర్యానీ తినుకుంటా ఇట్లా ఎంజాయ్ చేస్తే అబ్బా బాబా బాబా.
ఏమైంది Bala?
నమస్తే ఎవరు, రామ్ చరణ్ పెళ్ళి అయింది ఎక్కడో తెలుసా? ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం రామ్ చరణ్ పెళ్లి చేసుకున్న ప్లేస్ని అండ్ అడవుల మధ్యన ఎవ్వరు తెలియని సీక్రెట్ వాటర్ ఫాల్స్ని. Welcome to Thallitelangana series day 7. Good morning everyone. And వెళ్తున్నా బ్రో, చాలా thanks. మళ్ళీ ఎప్పుడైనా హైదరాబాద్కి వస్తే కలుద్దాం. బాయ్ బ్రో, thank you నాకు నైట్ స్టే ఇచ్చినందుకు. Thanks bro. ఇప్పుడు మనం ఉన్నాం నిజామాబాద్ డిస్టిక్లో. నిజామాబాద్ డిస్టిక్లో ఎక్కడ ఉన్నామంటే పోచంపాడ్ అనే విలేజ్ దగ్గర. ఇక్కడనే డ్యామ్ ఉంటుంది. రైట్, తను ఎవరు అంటే తన పేరు వచ్చేసి అరవింద్ బ్రో. నిజామాబాద్ డిస్టిక్లో పోచంపాడు దగ్గర చిన్న బేకరీ ఉంటుంది అన్నది. ఇక తను నిన్న నైట్ నన్ను స్టే చేయించిండే వాళ్ళ ఇంట్లో. బాగా ఇక్కడ వర్షాలు ఉన్నాయి అండ్ తను మన ఫాలోవర్ కూడా, సో చూడగానే గుర్తుపట్టిండు. ఇక నైట్ నేను ఈయనే స్టే చేస్తాను, అక్కడ రాజస్థాన్ వాళ్ళు ఉండ్రే, వాళ్ళని అడిగింటి గీడ ఉండొచ్చా నైట్ అంటే సరే అన్నారు. నేను అట్లా అట్లా ఆడ ఎడిటింగ్ చేస్తున్నప్పుడు ఆ అన్న నన్ను చూసిండు. అరే బ్రో మిమ్మల్ని నేను చూసినా ఫాలో అవుతా, మీ ఫాలోవర్ని మా ఇంటికి వెళ్దామని నైట్ అక్కడ తీసుకెళ్ళిండే. ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళినాం నైట్. తను వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే పొద్దున్నే లేచిన ఫుల్ వాగు వచ్చింది వర్షాలు కొడితే. ఇక ఆ వాగులో వ్యూ ఉండే ఫ్రెండ్స్, వాళ్ళ విలేజ్ వ్యూ. బా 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 బా. నమస్తే.
అటంతా కళ్ళు దొరుకుతుంది.
మా ఏం వాగు అంటారు ఇది?
బ్రో ఇది ఏం వాగనే బ్రో, ఓన్లీ ఇంత వాగే
వాగు కాదు, ఇట్లా ఇప్పుడు మా సైడ్ ఎట్లుంటాయంటే పేర్లు ఉంటాయి కదా ఊరు మధ్యలో.
ఇట్లా రాళ్ళ వాగు అట్లనా?
గట్లా
ఏం లేదు, ఓన్లీ వెల్కటర్ వాగ్ అంతే.
గట్లా
లోకల్
ఆ కళ్ళు దొరుకుతుంది ఆడ.
కాదమ్మా.
ఏమో ఇప్పుడు వద్దు అని అడుగుతున్నా.
ఆ వ్యూ మనం దగ్గర నుంచి చూసింది అనుకో మీరు ఫిదా అయిపోతారు ఈ విలేజ్లో. నిజామాబాద్లో బాగా చెప్పాలంటే మంచిగా ఇక్కడ కాలువలు ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఫుల్ వాటర్ కాబట్టి. నిజామాబాద్లో, నిర్మల్లో ఇక్కడ పండించే పంటలు వచ్చేసి మొక్కజొన్న, పసుపు, ఇంకా పెసలు, వరి, ఈ పంటలు బాగా పండిస్తారు వీళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఫుల్ వాటర్ ఉంటాయి. ఇగో కాలువ పోతూనే ఉన్నది చూడండి. సో బాగా పండిస్తారు. ఇక వాళ్ళ విలేజ్ని చూసి మాత్రం నేను ఫిదా అయిపోయినా. గంత ఖతర్నాక్ ఉండే విలేజ్. పొద్దు పొద్దున్నే మొత్తం గ్రీనరీగా, తాటి చెట్లు, నీళ్ళు, చిన్న చిన్న విలేజ్లు. అబ్బా ఖతర్నాక్ సీన్స్ చూసిన అన్న.
ఎక్కడ దాకా?
మీరు ఎక్కడ దాకా వెళ్తారు సార్?
మేము 30 దాకా వెళ్తాం.
Okay, thank you sir. అక్కడ దాకా తీసుకెళ్ళండి.
ఇంకా నేను అలా లిఫ్ట్ తీసుకుంటూ తీసుకుంటూ నిజామాబాద్ నుంచి కామారెడ్డికి ఎంట్రీ అయిపోయినా.
Wait sir.
ఎందుకు స్పీడ్గా లిఫ్ట్ తీసుకుంటా వచ్చిన అంటే ఇక్కడ ఫుల్ వర్షాలు ఉండే, అందుకు నేను కామారెడ్డికి వచ్చిన. కామారెడ్డికి వచ్చి నేను ఎక్కడ స్టే చేసిన, ఎవరితో స్టే చేసిన అని తెలుసుకోవాలంటే కొద్దిసేపు ఆగండి.
Good morning friends, welcome to Kamareddy. నేను కామారెడ్డికి వచ్చేసిన. కామారెడ్డిలో ఎక్కడున్నా అంటే, ఎవరితో ఉన్నా అంటే, అన్న ఒకసారి వస్తారా? సో అన్న పేరు వచ్చేసి సాగర్ అన్న. అన్నకి ఛానల్ ఉంటుంది విద్దు బ్లాగ్స్ అని, సో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అన్న నాకు ఇక్కడ షెల్టర్ ఇచ్చినందుకు thank you అన్న. ఈరోజు అన్న నేను కలిసి వెళ్తున్నాం. ఎక్కడ వెళ్తున్నాం అన్న?
Sirnapllywaterfalls ఇక్కడ నుంచి 25 కిలోమీటర్స్ ఉంటుంది.
అండ్ వాటర్ ఫాల్స్తో పాటు మేము ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం దోమకొండ ఫోర్ట్ని. సో లేట్ చేయకుండా ట్రిప్ స్టార్ట్ చేద్దాం, let's go.
ఇట్లా చేసేటప్పుడు
ఇప్పుడు మేము వెళ్ళబోయే బైక్ వచ్చేసి ఇది చూడండి, ఎక్స్పల్స్. ఏదన్న ఇది 200? ఏది ఎక్స్పల్స్ 200 చూడండి.
200 ఎక్స్ప్రెస్ 200 4 వీలర్
అండ్ అన్న దీనిపైన లదాఖ్ వెళ్ళి వచ్చిండు. ఎట్లుండే అన్న లదాఖ్ ఎక్స్పీరియన్స్ మీది?
సూపర్ ఉన్నాయి ఎక్స్పీరియన్స్.
చలో
బండి మీద పోతేనే మజా వస్తుంది, కార్లలో పోతే అంత మజా అనిపించదు మళ్ళీ.
అన్న. అన్న నేను యాక్చువల్గా ఇంకొక ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకునిండే. అయితే అన్న ఉండి రైనీ సీజన్ కదా, సో మా డిస్టిక్లో ఫేమస్ ప్లేస్ బ్రో అది, వెళ్దాం పదా అని అంటుండు. అందుకే అక్కడ వెళ్తున్నా. యాక్చువల్గా కామారెడ్డి అని ఎట్లా పేరు వచ్చింది తెలుసా అన్న మీకు?
ఏమో అంత ఐడియా లేదు కామారెడ్డి అని.
కామారెడ్డి అని ఎట్లా వచ్చిందంటే మీకు తర్వాత చెప్తా కామారెడ్డి ఎట్లా వచ్చిందో.
మేము వెళ్తున్న ఈ వాటర్ ఫాల్స్ వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్లో ఉంటుంది కానా. నేను Sirnapalli water fall నేను ఇక్కడ కామారెడ్డి డిస్టిక్లో పోయి మళ్ళా ఇక్కడ వచ్చిన అనమాట నిజామాబాద్ డిస్టిక్కి.
Sirnapalli
మనం చూసుకుంటే నిజామాబాద్ డిస్టిక్ని నేను కంప్లీట్ చేసేసిన. అయితే కామారెడ్డి నుంచి ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది అన్నది?
25, 25 kilometres.
25 kilometres. National highway 44కి highway నుంచి ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది అన్న లోపలికి?
లోపలికి ఒక 5 కిలోమీటర్లు.
లోపలికి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది. టోటల్గా హైదరాబాద్ నుంచి చూసుకున్నట్లయితే ఒకవేళ ఈ సిర్నాపల్లి వాటర్ ఫాల్స్కి రావాలంటే హైదరాబాద్కి ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది అన్న?
150 around.
150 లేదా 160, 150 లోపు ఉంటుంది చూడండి.
150 అంతే, 150 లోపే.
సో మంచి వాటర్ ఫాల్, అది కూడా రైనీ సీజన్లో రండి, సమ్మర్లో వింటర్ ఎండింగ్లో అట్లా వస్తే.
అది ఆ వాటర్ ఫాల్ ఏమో కానీ అక్కడ ఉన్న నేచర్ బాగుంటుంది.
అచ్చా
ఆ గ్రీనరీలోంచి పోతాం కదా, భలే అనిపిస్తుంది. ఇప్పుడు వీడియో చూడు, అరే అమ్మ ఇంత మంచి ప్లేస్ ఉందా అనిపిస్తుంది నీకే.
అన్న. సో అన్న నన్ను మరీ మరీ ఇక్కడ తీసుకొచ్చిండు, చూద్దాం వెళ్ళి చూద్దాం. స్వాగతం సుస్వాగతం. గ్రామాభివృద్ధి కమిటీ గన్నారం.
ఈ ప్లేస్ గురించి వచ్చిందా?
గన్నారం ప్లేస్. ఆహా, కొంచెం ఇండ్లు వెరైటీ ఉంటాయన్న. ఇగో ఇక్కడ చూడండి, ఇట్లాంటి ఇండ్లు మన సైడ్ ఉండవు, మా సైడ్ ఉండవు అనమాట ఇవి. ఆ ఫిదా సినిమాలో ఇండ్లు ఉంటాయి చూడు, అట్లున్నది ఇది.
అవునవును.
సేమ్ అట్లనే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇండ్లు మొత్తం చేంజ్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
హలో హలో,
ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది వచ్చేసి సిర్నాపల్లి రాణికోట, ఒకప్పటి రాణికోట, బట్ ఇప్పుడు మొత్తం పాడు స్థితిలో ఉంది.
కానీ ఇప్పుడు అలో లేదనుకున్నా ఇప్పుడైతే.
ఆహా, మరి వాళ్ళు వారసులు మొత్తం ఎక్కడ పోయిండ్రన్న? సిర్నాపల్లి విలేజ్ని క్రాస్ కాగానే ఇక మనకి ఆఫ్ రోడింగ్ కనిపిస్తుంది. ఓహోహోహో, మా బైక్ మొత్తం దిగిపోయింది. వామ్మో, దిగాలన్నా?
వద్దు వద్దు, నువ్వు దిగితే మళ్ళీ షూ తడిసిపోతాయి, నువ్వు దిగకు.
అబ్బా బాబా, రోడ్ మాత్రం ఖరాబ్ ఉన్నదన్న. గుర్రం అనుకుంటుందా ఏంది?
Cool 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 bro.
Water fall road చూపి ఎటు. సరే సరే. ఏ ఏ బురద గిక్కుతుంది.
ఇంకా దీనికి ఇది చాలు ఇక.
వాటర్ ఫాల్ రోడ్ చూపిస్తావా? చలో నడు. ఓహో, ముందట అంత పెద్ద
అమ్మో ఫుల్ అడ్వెంచర్ ఉన్నది అన్న.
అదే కదా, వీడికి రావడమే ఈ రూటే కొంచెం. కార్లు వచ్చినా ఏమొచ్చినా అది ఆగిపోతాయి
వీళ్ళ గ్యాంగ్ ఉన్నది ఇప్పుడు. ఈ గ్యాంగ్ మొత్తం ఆలోచిస్తుంది ఎవరు ఫస్ట్ వాళ్ళని.
అన్న. పోతే అయ్యే ఇప్పుడు.
అండ్ ఇంకొకటి ఈడ బిర్యానీ కూడా ఉంటుంది చూడండి. మీరు వచ్చేటప్పుడు సిర్నాపల్లిలో బిర్యానీ తీసుకొని వచ్చి ఈడ తినొచ్చు, లేదా ఈడికి వచ్చిన తర్వాత కాల్ చేస్తే బిర్యానీ ఈడికి వస్తుంది మీ దగ్గరికి.
అయ్యో, ఇవన్నీ కార్లే.
ఓహో
ఈ మార్నింగ్ టైం కాబట్టి ఎవ్వరు లేరు. ఈవినింగ్ టైం అయితే కుక్కలు ఉంటుండే. మొన్న నీకు వీడియో చూపించినా కదా నాది.
ఫైనలీ మేము వచ్చేసినాం వాటర్ ఫాల్స్ దగ్గరికి. ఇదేనా ఫైనల్ పాయింట్ చూడండి. ఇది మొత్తం తాటి చెట్లకు కుండలు కట్టిండ్రు, కళ్ళు లొట్లు, చిన్న చిన్న గుడిసెలు ఉన్నాయి. కళ్ళ అన్న వీకెండ్లో ఇక్కడ వచ్చేసి జనాలు కళ్ళు తాగుతారు, మంచిగా ఎంజాయ్ చేసుకున్నారు. మంచి స్పాట్ లెక్క ఉన్నది అన్న. అడవి చుట్టూ మొత్తం అడవి, ఎక్కడ చూసినా అడవి మధ్యలో ఇట్లా వాటర్ ఫాల్స్. మీరు ఇట్లా వచ్చి సీదా ఇక్కడ నుంచి చూస్తే వాటర్ అక్కడ ఫాల్ అయ్యేది కనిపిస్తుంది. కానీ అన్న అంటుండు అక్కడ వద్దు, ఫస్ట్ కిందికి పోదాం, ఎందుకంటే నువ్వు సీదా మింకెంచి చూసినావు అనుకో ఆ ఫీల్ పోతుంది. ఫస్ట్ మనం లోపలికి వెళ్ళి అట్లా అట్లా తిరిగి వచ్చి నువ్వు అక్కడ ఆ వ్యూ చూపిస్తా అని అంటుండు. కానీ ఇక్కడ చూడండి మొత్తం ఈత చెట్టే ఉన్నాయి, తాటి చెట్లు, ఈత చెట్లు. కళ్ళు మాత్రం ఇక్కడ ఫుల్ ఫేమస్ అనుకుంటా, కానీ కళ్ళు అమ్మే వాళ్ళు లేనట్లున్నారు. లోపలికి వెళ్తున్నాం మేము. ఇదేం చెరువు అంటారన్నా?
చెరువు అని ఏం లేదు, జస్ట్ ఒక వాటర్ ఫాల్ లాగా ఉంటుంది.
బిర్యానీ ఇట్లా ఏదైనా కావాలంటే చెప్పొద్దు, ఇట్లా మొత్తం దొరుకుతాయన్న.
అంటే ఇక్కడ దాకా వస్తాయా లేకపోతే అక్కడ?
ఆల్రెడీ ఇప్పుడు ఇచ్చేసిపోతున్నా, కావాలంటే తీసుకొస్తా.
అవును, అక్కడ నంబర్ ఉంది మీదేనా బోర్డు?
అవును.
ఎంత అన్నా ఫుల్ అంటే?
ఏ బిర్యానా? బిర్యానీ 150, 2 పీసెస్ వస్తుంది, మంచిగా వస్తుంది రైస్.
ఇద్దరికి సరిపోతుందా?
ఇద్దరికంటే గట్టిగా తింటే ఇద్దరికి సరిపోదు, మామూలుగా
నార్మల్గా.
నార్మల్గా అయితే సరిపోతుంది.
నార్మల్గా ఇద్దరు సరిపోదు.
సరే అన్న.
ఫైనలీ మనం వచ్చేసినాం వాటర్ ఫాల్ దగ్గరికి. వావ్, ఇట్లాంటి ప్లేస్లో మనం మన పార్ట్నర్ని తోలుకొని వచ్చి సైలెంట్గా కూర్చొని కొద్దిసేపు టైం స్పెండ్ చేసి, లేదా మనం ఒక్కరం వచ్చిన సైలెంట్గా కూర్చొని కొద్దిసేపు ఇక్కడ ఫోటోలు దిగి ఈ అందాన్ని, ఈ సౌండ్స్ని వింటూ ఎంజాయ్ చేసి వెళ్తే ఎంత బాగుంటుందో. రైనీ సీజన్లో వచ్చిన వాళ్ళకి వర్త్ ఇట్టే కదా. అన్న బిర్యానీ తీసుకొచ్చిండు.
వీడికి వచ్చిన వాళ్ళకి బిర్యానీ కూడా డెలివరీ, ఫ్రీ డెలివరీ.
వాసన గుమగుమలాడుతుంది.
మంచిగా ఉంది.
ఇట్లాంటి ప్లేస్లో ఇట్లా బిర్యానీ తింటూ ఎంజాయ్ చేస్తుంటే అబ్బా బాబా ఎట్లుందన్న?
సూపర్ అబ్బా
సూపరా?
అన్నా.
అన్నా
వినిపిస్తలేదు అనుకుంటా. ఏమైందన్నా?
మంచిది, కాంప్లిమెంట్ ఇద్దామని.
అచ్చా అచ్చా అని ఇక వెళ్ళిపోతుండు. మీరు వేసుకోండి అన్న, ఎందుకు ముక్కలు వేసుకోలే? బిర్యానీ అయితే మస్తుంది.
బాగుంది.
అండ్ ఇట్లాంటి ప్లేస్లో కూర్చొని ఏదో ఒకటి తింటూ పక్కన ఒక అన్నతో మాట్లాడుతూ, అంటే ఈ వీడియో ఇంత మంచిగా రావడానికి మెయిన్ కారణం అన్న అన్నమాట. Thank you అన్న, నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా వెళ్ళి మనం ఇట్లా తింటూ ఈ ప్లేస్లో కూర్చొని నార్మల్గా వాటర్ ఫాల్ ఉంటుంది అది అని అనుకున్నా. బట్ అన్న
ట్రావెలింగ్ అంటే నాకు కూడా ఇష్టమే, కానీ నేను ఎంజాయ్ చేయలేకపోతున్నా అని చెప్పి వాళ్ళతో ఎంజాయ్ చేపిస్తున్నా, అందుకే ఇక్కడ దాకా తీసుకొచ్చిన.
అన్న Thank you అన్న, రియల్గా చాలా thanks అన్న. బిర్యానీ కూడా మస్తు ఉన్నది ఇక్కడ. సో ఇతను వచ్చేసి మన ఫాలోవర్ అంట. వీడియోస్ ఎట్లున్నాయి బ్రో? వీడియోస్ అన్న, బట్ thank you అన్న, నిజంగా మస్తు ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకు, ఖతర్నాక్ అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది
బాగుంది. ఒక మెమొరీ ఇవ్వాలనే కదా నేను మీ దాకా పట్టుకొచ్చింది.
అన్న. ఎన్ని రోజుల నుంచా అంటే మనం అప్పుడు స్టార్టింగ్ లో కూడా ఒకసారి అనుకున్నాం కదా అలా అన్న.
కలుద్దాం అనుకున్నాం కానీ ఇక కుదరలే.
బట్ మంచిగా ఉంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, అడ్వెంచర్ ఉన్నది ఇదైతే మొత్తం. మీరు వస్తే అప్లోడింగ్ చేయొచ్చు అండ్ that ఒకే టైంలో సేమ్ టైంలో మంచి వాటర్ ఫాల్స్ని చూడవచ్చు, మంచి మెమొరీస్ తీసుకెళ్ళొచ్చు. ఫ్రెండ్స్ ఇప్పుడు మేము వచ్చేసి ఇంకా Sirnapllywaterfalls చూసేసి వచ్చినాం. ఇప్పుడు మళ్ళా ఇది వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్ కిందకి వస్తుంది కదా. సో కామారెడ్డిలో ఏదైనా ఎక్స్ప్లోర్ చేయాలి కామారెడ్డి డిస్టిక్లోనే. నేను కామారెడ్డి నుంచి ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఉన్న Domakonda fort కానా, Domakonda fort అక్కడికి తీసుకెళ్తా. అక్కడ ఎందుకంటే కామారెడ్డికి ఎందుకు పేరు వచ్చిందో అక్కడ వెళ్ళిన తర్వాత మీకు చెప్తా. పొద్దుగా చెప్పినా కదా కామారెడ్డికి ఎట్లా పేరు వచ్చింది అన్నది, గాడికి పోయిన తర్వాత చెప్తా. అన్న కూడా తెలియదు, అన్న కామారెడ్డి ఉండి
నాకు కూడా కామారెడ్డిలోనే ఇన్నేళ్ళ నుంచి ఉంటున్నా కానీ కామారెడ్డికి పేరు ఎట్లా వచ్చిందో తెలియదు.
నేను చెప్తా. ఓకే ఫైనల్లీ మనం వచ్చేసాం రామ్ చరణ్ వాళ్ళ పెళ్ళి జరిగిన ప్లేస్కి. ఓకే ఓకే ఫ్రెండ్స్ మనం ఫైనల్లీ వచ్చేసినాం కామారెడ్డి డిస్టిక్లోని ఒక ఫేమస్ ప్లేస్కి. ఇది వచ్చేసి ఏదన్నా Domakonda fort. ఇది దోమకుంటనా దోమకొండ అన్న, Domakonda fort చూడండి.
కొండ
కామారెడ్డి డిస్టిక్కి ఒక ఆల్మోస్ట్ 10 కిలోమీటర్స్ అంతే, 15 కిలోమీటర్లు రా.
15.
కామారెడ్డి డిస్టిక్ నుంచి 15 కిలోమీటర్స్ ఉంటుంది చూడండి.
అంటాడా దీని హిస్టరీ ఏందన్నది లోపలికి వెళ్ళి చెప్తా, let's go. And ఇంకొకటి మీకు పొద్దున్న నుంచి చెప్తున్నా కదా, కామారెడ్డి డిస్టిక్కి కామారెడ్డి డిస్టిక్ అని పేరు ఎట్లా వచ్చిందో దీని చరిత్రలోనే మీకు ఒక చిన్న బిట్ వస్తుంది. కొబ్బరికాయలు ఇచ్చటనే కొట్టగలరు. ఓకే, కొబ్బరికాయలు కొట్టాలంటే ఈయనే కొట్టాలంట. ఇదేదో చిన్న టెంపుల్ ఉంది ఎంట్రీలో.
ఫైనల్గా మనం వచ్చేసినాం కామారెడ్డిలోని ఒక ఫేమస్ ప్లేస్కి. చూడండి, ఇది వచ్చేసి Domakonda fort అనమాట. దగ్గర దగ్గర దీనికి 400 సంవత్సరాల కింది చరిత్ర ఉన్నది. అండ్ ఇది చూసుకున్నట్లయితే 750 సంవత్సరాల నుంచి 800 సంవత్సరాల మధ్య కాలంలో కాకతీయ రాజుల కాలంలో ఈ ప్లేస్ గురించి ప్రస్తావన ఉన్నది. అయితే అందరూ ఇదే అనుకుంటారు, ఇది ముస్లిం రాజులు కట్టినరు అదే అని, కానీ కాదు. యాక్చువల్గా ఈ ప్లేస్ వచ్చేసి కాకతీయ రాజులు కట్టిన తర్వాత ముస్లిం రాజులు దండయాత్ర లేదా ఆక్రమించిన తర్వాత మళ్ళీ ఇది వచ్చింది రెడ్డి రాజుల పాలనకి. రెడ్డి రాజుల పాలన తర్వాత మళ్ళీ ఏమైందంటే ఆ రెడ్డి రాజుల పాలనలోనే మనకి కామారెడ్డికి కామారెడ్డి అనే పేరు వచ్చింది. ఎందుకంటే 1600 సంవత్సర కాలంలో చిన్న కామిరెడ్డి అనే అతను ఈ ప్లేస్ని పరిపాలించిండు అనమాట. సో అప్పుడు ఈ ప్లేస్కి కామారెడ్డి అనే పేరుని వచ్చింది. అంతకంటే ముందు ఈ ప్లేస్ వచ్చేసి కోడూరు అనే పేరు ఉండేది. అండ్ ఇప్పుడు లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దామంటే ఫ్రెండ్స్ ఇక్కడ నన్ను లోపలికి వెళ్ళ చేయనిస్తలేరు. ఎందుకంటే ఇప్పుడు ఈ కోట వచ్చేసి ఏమైందంటే కొంచెం చిచ్చులల్లో ఉన్నది, ప్రాబ్లంలలో. ఎందుకంటే ఈ కోట వారసులు వాళ్ళంతా ఈ కోట మాది, ఈ కోట మాది అని వీళ్ళు వీళ్ళే లోపల గొడవ పడుతున్నారు. సో అట్లని ఓన్లీ ఇక్కడ శివాలయం ఉంటుంది. ఇంతకుముందు నేను చూపించిన కదా, ఇప్పుడు మనం వెళ్తున్నాం ఆ శివాలయం దగ్గరికి. అక్కడ వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఆ శివాలయం దగ్గరికి పబ్లిక్కి అలో ఉందన్నమాట. ఇక్కడ లోపలికి వెళ్ళి అలో లేదు, ఎందుకంటే వీళ్ళు వీళ్ళు గొడవ పడుతున్నారు కాబట్టి. అండ్ ఇది స్టోరీ. నేను మంచిగా ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకున్నా, బట్ అలో లేదు. ఇంకా స్టోరీ చిన్నగా చెప్పి ఈ వీడియోని కంప్లీట్ చేస్తున్నా ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం వెళ్దాం శివాలయం దగ్గరికి, let's go.
And ఇంకొకటి ఏంటంటే ఈ ప్లేస్లో రామ్ చరణ్ పెళ్లి చేసుకున్నారు. ఉపాసన ఉంది కదా, కామినేని వంశస్థురాలు, సో కామినేని గోత్రం సంథింగ్. సో వాళ్ళు అంటే ఆ ఉపాసన వాళ్ళ ఫాదర్ ఎవరైతున్నారో తనకి ఆస్తి నాకు తెలిసి 22,000 కోట్లు ఉంది. సో వాళ్ళ తాతకు అనుకుంటా సంథింగ్, నాన్న కాదు, 22,000 కోట్లు ఉంటే తను ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలోనే గొడవలు స్టార్ట్ అయినాయి. వాళ్ళ వాళ్ళకి ఇది మా కోట అంటే మా కోట అది అని ఇంకా ఉంటారు కదా రిలేషన్లో, తండ్రి కొడుకులు, కూతుర్లు, మన్మరాళ్ళు, మన్మన్లు అట్లా. సో ఇప్పుడు గొడవ అవుతుంది. సో అందుకు వీళ్ళు ఏం చేస్తున్నారంటే సెక్యూరిటీ వాళ్ళు ఇక్కడ ఎవరికి పర్మిషన్ ఇస్తలేరు లోపల ఎక్స్ప్లోర్ చేయడానికి. ఓన్లీ
ఇక్కడ ఉన్న టెంపుల్ని వచ్చి దర్శనం చేసుకోవాలి అండ్ బయటికి వెళ్ళాలి సీదా, అది మ్యాటర్. అందుకు నేను బాగా అనుకున్నా ఇక్కడ వచ్చిన తర్వాత మంచిగా చూపిస్తూ మీకు హిస్టరీని చూపిస్తూ ఎక్స్ప్లోర్ చేద్దామని, కానీ అట్లేం లేదు. సీదా వచ్చి ఇక్కడ శివాలయం ఉంది, దాన్ని దర్శనం చేసుకొని వెళ్ళాలి. అయితే నేను చెప్పినా కదా ఫ్రెండ్స్ మీకు ఇక్కడ ఒక శివాలయం ఉంటుందని, ఇదే చూడండి ఆ శివాలయం, మహాదేవుడి విగ్రహం ఉంటుంది లోపల. అయితే ఇక్కడ వచ్చేసి రాణి రుద్రమదేవి వచ్చేసి ఇక్కడ పునాది వేసింది అని అంటారు, లేదా ఇక్కడ వచ్చేసి పూజ చేసేది ఆ టైంలో అని అంటారు. రెండు రకాలుగా ఉంది. అయితే ఈ గుడి వచ్చేసి కాకతీయ రాజుల కాలంలో కట్టింది చూడండి, 750 సంవత్సరం నుంచి 800 సంవత్సరం మధ్యలో కట్టిండ్రు ఇది. దీనికి 2006లో వచ్చి ఆర్కియాలజిస్ట్ వాళ్ళు ఉంటారు కదా అన్న, వాళ్ళని ఏమంటారు అన్న, పురావస్తు శాఖ వాళ్ళు ఈ ప్లేస్ని గుర్తించిండ్రు 2006వ సంవత్సరంలో వచ్చి.
కాకతీయులు
కాకతీయుల కాలంలో ఇది 750 నుంచి 800 సంవత్సరంలో కట్టిండ్రు అనేది ఉన్నది.
2006లో రీస్టోర్ చేసారు డిపార్ట్మెంట్ ఆఫ్ ఆర్కియాలజీ.
అదే 2006లో. ఇగో ఇక్కడ మీకు పెడతా, చదువుకోండి కొంచెం. అండ్ లోపలికి వెళ్ళి నేను చూపిస్తుంటే, కానీ లోపలికి ఎందుకు వెళ్తలేనంటే చికెన్ తిన్నా ఫ్రెండ్స్, ఇంకా పోవద్దు.
Chicken biryani with water fall.
Water falls దగ్గర చికెన్ తిన్నా, సో వెళ్ళొద్దు. వెళ్ళాలనుకుంటే నేను దొంగ లెక్క వెళ్ళొచ్చు, బట్ వెళ్ళను, సారీ.
పాపం చేస్తున్నారు.
అండ్ ఈ వీడియో చూసినందుకు thank you for watching. Jai Hind, Jai Telangana. Life is enjoy.